డిస్క్లైమర్ చూస్తేనే ఇందాక అర్థమైపోయి ఉండిద్ది అందరికీ ఈరోజు మనందరం కోటప్పకొండ వెళ్తున్నామని. ఫ్రెష్ అయ్యాను, మార్నింగ్ మార్నింగ్ లేచేసి కిందకు వచ్చాను. కిందకు వచ్చి మా ఫ్రెండ్స్కి కాల్ చేస్తే వస్తున్నాం అన్నారు. ప్రాంక్ చేశారు. దాంట్లో కిందకు వచ్చాను ఫాస్ట్గా. అయితే చూస్తే అక్కడంతా పోలీసులు అది ఇది పకడ్బందీగా ప్లాన్ చేశారు ఈసారి. సో అలా అలాగ వాక్ చేస్తున్నాను వాళ్ళు వస్తారేమో అని. వాళ్ళేమో వచ్చేసారు అంతలోకి. వచ్చేసిన వెంటనే నేను గబా గబా ఫాస్ట్గా పరిగెడుతున్నా ఫ్రంట్ సీట్ కోసం, మన కాళ్ళు అసలే పెద్దవి సరిపోవని. అక్కడ చూసినట్టయితే నాకు అర్థమైపోయింది కబ్జా చేసేసారు వీళ్ళు సీటు, మనకి దొరకదు అని. అందుకని చెప్పి రిక్వెస్ట్ చేశాను ఫస్ట్. చూడండి ఏం చేశాను అక్కడ. లిటరల్లీ మా వాళ్ళని అడుక్కుంటున్నాను, మా ప్లీజ్ రాయి అని రాని వాళ్ళు నవ్వుకుంటున్నారు నన్ను చూసి. ఇంకేం చెప్తాను ఇంకా, సర్లే అని చెప్పి వెనకాల కూర్చున్నా. కానీ వెనకాల కూర్చుంటేనే చిల్ అవ్వచ్చు ఫ్రెండ్స్తో, అందరితో ముచ్చట్లు వేసుకొని. అందుకే అని చెప్పి వెనకాల కూర్చున్నాను. ఇంకా స్టార్ట్ అయ్యాము కోటప్పకొండకి. ఇంక ఇక్కడి నుంచి పెట్రోల్ కొట్టించుకొని హడావుడిగా స్టార్ట్ చేస్తున్నాం. అబ్బో జనం అయితే కార్లు వెళ్తూనే ఉన్నాయ్యా, చెప్పలేం. కానీ ఈ ప్రభలు అర్థమవుతుంది చూస్తేనే మీకు కూడా. ఇప్పుడు ప్రభలు ఉంటాయండి ఈవినింగ్, అది కూడా చూపిస్తాను మీకు తర్వాత వీడియోలో. అయితే వచ్చేసాం. అక్కడేమో ఫ్రీ బస్సెస్ అన్నారు, వీఐపీ పాసెస్కి ఫ్రీ బస్సెస్ అన్నారు. అక్కడ చూస్తే కొట్టుకుంటున్నారు. ఫ్రీ బస్సెస్ కంటే ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి అప్ అండ్ డౌన్ బస్ ఎక్కేది బెస్ట్ అని చెప్పి మేము అక్కడికి వెళ్ళిపోయాం. ఇక్కడికి వెళ్ళిపోతే క్యూ సిస్టమ్ ఉంది, బాగుంది. క్యూలో అలాగ వాక్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం.
ఎంతరా టికెట్?
పైకి కిందకి కలిపి యాభై.
ఎంత?
కొండ పైకి మరియు కిందకి రావడానికి పెద్దలకు యాభై.
ఫుడ్ ఫుడ్ నీకు అన్ని కావాలంటే కష్టం. ఓం నమః శివాయ. ఇది బా ఎక్కమన్నప్పుడు బాబాయ్
హర హర మహాదేవ శంభో శంకర.
లాస్ట్లో బా ఐదుగురు. మా ఏమైంది?
హర హర మహాదేవ శంభో శంకర. బస్సు యాభై రూపాయలు పెట్టి కొనుక్కున్నాం, కానీ మన దగ్గర విఐపి పాస్ ఉంది.
విఐపి పాస్ ఉంచుకొని కూడా యాభై రూపాయలు పెట్టాం.
మన దగ్గర విఐపి పాస్ ఉంది, ఎందుకుందో తెలియదు, కానీ యాభై రూపాయలు పెట్టి మళ్ళీ బస్సు టికెట్ కొనుక్కున్నాం. మనిషికి
పోలీసులు మాట నమ్మకండి, ఫ్రీ అన్నారు, మోసం చేశారు.
మోసం, మొత్తం మోసం ఇక్కడ.
మా వాళ్ళకి జరిగిన సిచ్యువేషన్స్ ఇవన్నీ ఈరోజు.
యాభై రూపాయలు విఐపి, ఎందుకు విఐపి తెలియదు.
ఫైనల్లీ మేమైతే దర్శనం అయిపోయి బయటకు వచ్చాం. దర్శనం అయితే చాలా బాగా అయింది.
నేతిరి తెల్లారు ఊళ్ళో చువ్వలు పేలాయి గాలో గాలో. డప్పుల మోత జాతర పాట చెవులు పెద్దలు ఉన్నోళ్ళు లేనోళ్ళు రుచి కట్టి ఊగాల. సందడి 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 చేసే కుర్రాళ్ళే. తప్పిడి తిప్పిడి దెబ్బకి పెక్కులు తమ్మర డాన్సులు చేయాలి.
హర హర మహాదేవ్. మీకందరికీ సంక్రాంతికి భీమవరం ఎంత ఫేమస్, అలానే శివరాత్రికి మహాశివరాత్రికి మన కోటప్పకొండ అంత ఫేమస్. మన గురించి మనమే చెప్పుకోవాలి, అందుకే ఈ వీడియో తీస్తున్నాం. ఓం నమః శివాయ. ఇప్పుడు క్లాస్ ఈవినింగ్ మాస్ ఉండిద్ది, అది కూడా తీసి చూపిస్తాం, అన్నీ చూపిస్తాం. బాయ్. కనిపిస్తుంది కదా టికెట్, ఈ టికెట్ చూపిస్తే మళ్ళీ కిందకి వెళ్ళిపోవచ్చు. ఇందాక ఈ టికెట్ చూపించే పైకి వచ్చాం, యాభై రూపాయలు వేసుకున్నారు తలా ప్రతి ఒక్కరి దగ్గర. ఇంకో మా గాయస్
ఆడితే పెట్టమాక ఆదిత్య, అది వద్దు పెట్టమాక.
నువ్వు తినేది
ఒకటా రెండు చెప్పు, రెండు చెప్పులే.
ఫస్ట్ వన్ ఫస్ట్ ఒకటి ట్రై చేస్తాం ఫ్రెండ్స్, బాగుంటే ఐదు ఫ్రెండ్స్.
ఐదా? ఇదేంటిది మావా?
భూచక్ర కట్టినారు, అడుగు వెళ్ళి డీటెయిల్ అడిగితే చెప్తారు.
దాన్ని ఓకే నెక్స్ట్ వెళ్దాం.
యూట్యూబ్ అను యూట్యూబ్ అని రా
ఛానల్ పేరు ఛానల్ పేరు
మంట పుట్టిస్తా. స్పైసీ బాబాయ్,
మంట పుట్టిస్తా. దేవుని చుట్టంగా వచ్చాం, మందాలు తింటాం వచ్చాం మనం.
దేవుడు ఆజ్ఞ తినమని తింటున్నాం.
ఇట్లే చెప్పమన్నాడు కదా.
ఏ ఈ ఎక్కువ వేసావా? ఇంకో రెండే
<laughs> పీతోడు ఇలా ఉన్నావే కొద్దిగా.
ఒకటే కనపడుతుందా ఫ్రెండ్స్? ఇది ఒక్కటి చూపించాడు ఫ్రెండ్స్, అడిగితే ఇది ఒక్కడే ఫ్రెండ్స్.
బాబాయ్ ఏమంటారు, రెండు వేస్తాడులేవా?
నీకు కావాలని రెండు చేస్తా. ఇప్పుడు చూడు ఎన్ని ఉన్నాయా.
దీంట్లో కనపడట్లా.
రెండు చెప్పేసినట్టే మనం ఇప్పుడు లెక్క ప్రకారం.
రెండు వేసావా?
అది ఓ రెండు చాలు బాబాయ్. క్లోజ్, టూతో క్లోజ్. ముప్పై ఏలే.
Heavy fifty two fifty
super.
బాబాయ్ మీరా?
తీసా తీసా. How is the taste మా?
సో ఎక్సలెంట్ బాబాయ్.
బాబాయ్ స్పైసీ అంటే స్పైసీ చేశాడు కరెక్ట్గా, స్పైసీ ఉంది.
Next next level friends.
మంట పుట్టించాడు
వస్తే బాబాయ్ దగ్గరికి రండి, ఇదే బాబాయ్ కూడా.
బాబాయ్. హాయ్ చెప్పు బాబాయ్. హాయ్ బాబాయ్.
ఓకే
వీడు పప్పు
కట్రా.
ఆగు.
నేను మంచోడు కాదుగా
అబ్బో సేటు గారు తీసారా పర్సు?
వీడు కట్ట.
కట్ట కట్టది
బాబాయ్ భయపడ్డారు, వీళ్ళు ఎవరు ఇవ్వకుండా వెళ్ళిపోతారేమో.
చోరుకి ఇచ్చారులే అయ్యా అనుకున్నా.
బాబాయ్ ఫిఫ్టీ బాబాయ్, పది రూపాయలు మేము ఆడా.
యాభై బాబాయ్, యాభై యాభై.
మీరు అలా బేరం ఆడకూడదు బాబాయ్. ఇటు ఇటు ఒకటి తీసుకో.
ఏ ఎంత అడుగురా రోహన్, నీ దగ్గర ఎంత డబ్బులు ఉంటే మాత్రం అడగకుండా ఇచ్చేస్తావా?
ముప్పై
ఒరే ఆగరా, చిన్నది ఇస్తాడు రా.
తినాలా పెద్ద
మన గురించి తెలుసులే, ఇస్తారు.
ముప్పై అది కూడా ఇచ్చేది, మరి చిన్న ఉంది.
బేరం అంటే
రే ఆగరా, నేను ఇంత పెద్ద తీసుకున్నాను వచ్చి.
మా కొద్దిగా ఆకలేస్తుంది,
అదే
కొద్దిగా ఏమ్మా.
ఇగో నువ్వు పోయి బాబాయ్, చిన్న మరి
దీని పేరేంది?
భూచక్ర గడ్డ
మంట పుట్టించిద్దా? ఎలా తింటాం ఇది?
కట్ చేయి.
ఇంట్లో పైత్యం, కాన్స్టిపేషన్, భూచక్ర గడ్డ రిలీఫ్ ఒక దెబ్బకి అడుగుదాం.
నీ నెంబర్ అంకుల్కి ఫోన్ చేస్తాను నీకు సాయంత్రం.
నువ్వు నాకు ఫోన్ చేయి, నేను ఇంక ఫోన్ చేస్తా. ఇన్స్టాంట్గా అంటే ఇంక కష్టం. అరే పెద్దది వస్తాడు.
తిను,
లావు తినకూడదు, అది టేస్ట్ రాదు నీకు.
ఏం తినమన్నావు నువ్వు? నువ్వా ఓ నువ్వా
ఆడిందండా
టేస్ట్ ఎలా ఉంది చెప్పలా?
రైలు
తిని తిని చెప్పు.
శివయ్య
తిన్నా సెకండ్ టైం ఇది.
ఎలా ఉంది టేస్ట్?
కొబ్బరిలా ఉండిద్ది సేమ్.
కొబ్బరిలా కాదు, కొబ్బరి
వదులు వదిలితే మొత్తం తినేటట్టున్నాడు ఆ కుర్రోడు.
ప్రేమ చూపిస్తున్నారు ఏంటి నోట్లో పెడుతుంటే.
Repeat repeat. Good friends, good friends, best friends,
More than a friend
best friend, best friend. You not best friend?
No, I'm close friend.
Yes, girl friend.
తీనిరా ఇదిగో.
అక్కడ కూడా బిల్లు పే చేయి రోహన్ని.
యాభైయా?
బ్యాక్ టు హోమ్ గాయస్, అందరూ బాగా చిల్ అయ్యారు. బాగా చిల్ అయ్యారమ్మా.